ఉదయం స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాల ఆవరణంలో కళాశాల చైర్మన్ డాక్టర్ కర్రి రామారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం చదువుల బిడ్డ, బీసీ రాయ్ అవార్డు గ్రహీత, కళాశాల చైర్మన్ డాక్టర్ కర్రి రామారెడ్డి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు తెలిపి మాట్లాడుతూ భారతదేశంలో చట్టం ముందు అందరూ సమానులే అని చట్టాన్ని ఎవరూ అతిక్రమించకూడదని అన్నారు. కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యాపకులకు, అధ్యాపకేతర సిబ్బందికి మరియు విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి ఉన్నారు. లేనివారు అని రెండు కులాలు మాత్రమే ఉంటాయని పేదవారికి పైకి తీసేసి వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
ఏదైనా రావాలి కదమ్మా గంట సేపటికి. ఇది రోజు సంవత్సరం సంవత్సరం సుత్తుకోవాలంటే ఎప్పుడు చెప్పినా అదే చెప్తారు కదా అన్నట్టుగా పిల్లలు రాలేదు. ఎవరో కొంతమంది పని పాఠాలు లేని వాళ్ళు అందరూ స్వతంత్రం గురించి పోరాటం చేశారు. ఏదో వచ్చింది స్వతంత్రం రచించారు. దానివల్ల మనకు ఉపయోగం లేదు, ఏమీ లేదు. మనకి స్వేచ్ఛ కావాలి. ఇప్పుడు ఇవన్నీ అనవసరం. స్వాతంత్రం అనవసరం, రాజ్యాంగం అనవసరం. మనం ఫ్రీ బర్డ్స్ లాగా స్వేచ్ఛగా, స్వేచ్ఛ వాతావరణంలో పక్షులు జంతువుల్లాగా మనం కూడా స్వేచ్ఛగా విహరించాలని చెప్పి ఇప్పుడున్నటువంటి యువత అంతా కోరుకుంటున్నారు. అందుగురించే ఇవాళ ఎక్కువ మంది రాలేదని నేను భావిస్తున్నాను. మరి ఏదేమైనప్పటికీ ఎంతోమంది కష్టాలు పడి ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ ఆస్తులన్నీ పోగొట్టుకుని స్వతంత్రం కోసం ఎంతో కష్టపడి మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడం జరిగింది. మరి స్వతంత్రం తీసుకొస్తేనే సరికాదు కదా, మనకు రూల్స్ పద్ధతులు ఉండాలి. లేకపోతే జంతువులకి మనుషులకి తేడా ఉండదు. ఎందుకంటే జంతువులు ఏ రకంగా ప్రవర్తిస్తున్నాయో మనుషులు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు. అందు గురించి మనకంటే ముందే మరి భగవద్గీత శ్రీకృష్ణుడు మానవుల యొక్క జీవన విధానం ఎలా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అల్లా కూడా ఖురాన్లో ఈ రకంగా జీవించాలి, ముస్లింలు ఈ రకంగా ఉండాలి, వాళ్ళు ఎక్కడ కూడా అన్యాయం చేయకూడదు, 1% కంటే ఎక్కువ లాభం వేసుకోకూడదు, తక్కువ లాభంతో అమ్మాలి. సంవత్సరం ఒక నెలంతా ఉపవాసం ఉంటే ఆ నెలలో వాళ్ళకి ఆకలి అంటే ఏంటో తెలుస్తుంది. ఇలా అలాగే యేసుప్రభు గురించి తెలుసు. మరి ఆయన సెలవు వేయించుకున్నా అన్ని చేసినా కూడా ప్రజల యొక్క జీవన విధానం ఎలా ఉండాలి, మనకు వచ్చిన ఇన్కంలో కనీసం 10% పేద ప్రజలకు ఖర్చు పెట్టాలి, పేదల కోసం త్యాగం చేయాలని చెప్పారు. అన్నీ కూడా మానవులు ఎలా జీవించాలనే దాని మీదే మరి భగవద్గీతలో కృష్ణుడు చెప్పినా, బైబిల్లో యేసుక్రీస్తు చెప్పినా, ఖురాన్లో అల్లా చెప్పినా అందరూ కూడా మానవ ఈ రకంగా జీవించాలనే దాని మీద చెప్పారు. తర్వాత మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి అంబేద్కర్ గారు కొంతమంది కలిసి భారత రాజ్యాంగాన్ని రచించి జీవన విధానం ఎలా ఉండాలని చెప్పి ఒక నిర్దిష్టమైనటువంటి మనకి కొన్ని సూత్రాలతోటి ఒక మనకి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి రాజ్యాంగాన్ని అందరూ పాటిస్తున్నారా లేదంటే అది పాటించడం లేదంటే మనం ఏం చెప్తాం? రాజకీయ నాయకులే సరిగ్గా పాటించరు, మిగతా ప్రజలందరూ పాటించరు, లేకపోతే శిక్షలు పడతాయి. కానీ రాజకీయ నాయకులు మాత్రం శిక్షలు పడవు. ఎందుకంటే ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా శిక్షలు అన్నిటికీ కూడా నేరాలు ఉన్న వాళ్ళే. నేర చరిత్ర లేనటువంటి ఎవడో కూడా భారతదేశంలో నాయకుడిగా లేడు. మొన్న సీఎం అయ్యాడు రేవంత్ రెడ్డి, అది 89 కేసులు ఉన్నాయంటే వాడి మీద. ఈ జగన్ గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి మనందరూ తెలుసు అనుకోండి. అలాగా కేసులు లేని నాయకుడు ఎవడన్నా ఉంటే ఆడు రాజకీయాల్లో పదవులకు రాడు. కాబట్టి మన రాజ్యాంగాన్ని గౌరవించడమా దాన్ని అవమానించడం అంటే మరి ముఖ్యంగా రాజకీయ నాయకులే రాజ్యాంగాన్ని అవమానించినారని చెప్పి మనం చెప్పుకోవాలి. ఈ సొసైటీ మారాలి. ఎందుకంటే మనకి భారత రాజ్యాంగం ఏం చెప్పిందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసి యువత అంతా కూడా మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒకప్పుడు మతం పేరు చెప్పి కొట్టుకునేవారు. ఏంటి నువ్వు హిందువులు ముస్లింలు కొట్టుకునేవారు, హిందువులు క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ హిందువులు కొట్టుకోవడం తక్కువండి. ఎందుకంటే క్రిస్టియన్ మతం తర్వాత తర్వాత వచ్చింది కాబట్టి ఎక్కువ హిందువులు ముస్లింలు కొట్టుకుంటూ ఉండేవారు. అలాగే కులాలు ఆడిది ఈ కులం ఆడిది ఈ కులం అని చెప్పి కొట్టుకునేవారు. ఇప్పుడు ఆ కులాలనే మతాలను అడ్డెట్టుకుని కొంతమంది రాజకీయాల్లో పైకి రావాలి, రాజకీయాల్లో జనాలను కూడా మతాలు అడ్డెట్టి కులాలు అడ్డెట్టి మనం దాన్ని క్యాష్ చేసుకోవాలి అని చెప్పి చాలామంది రాజకీయ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళిపోయాం? ఇప్పుడు చంద్రుడి మీదకి వెళ్ళి లేడీస్ కూడా చంద్రుడి మీదకి వెళ్ళేటువంటి ఆ స్టేజ్కి వెళ్ళిపోయాం. వేళ ఏ రంగంలో చూసినా మహిళలు కూడా ఎంతో ముందంజలో ఉన్నారు. ఇంకా కులం మతం లేకపోతే అది ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఒక రకంగా చూస్తే ఇదంతా ట్రాష్ కింద కనపడుతుంది. ఎందుకంటే కులాలు అనేవి ఎందుకు వచ్చినాయి? వడ్రంగి పని చేస్తే ఆడు వడ్రంగి కులం, లేదా బట్టలు దూతాడు కాబట్టి వాళ్ళు సాకలని, లేకపోతే వ్యవసాయం చేస్తాడు కాబట్టి రైతని, కాపులాగా వస్తాడు కాబట్టి కాపుని, ఇలాగ వాళ్ళ వాళ్ళ కుల వృత్తులను బట్టి కులాలు అనేవి వచ్చినాయి. ఆ కుల వృత్తులు ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. ఈవేళ మొన్న నేను హైదరాబాద్ వెళ్తే మంగళ షాప్ దగ్గర మా ఊరు కుర్రోడు వాడు కనపడ్డాడు. ఒరే ఏంటి రాజమండ్రి కుర్రోడే, ఏంటి ఎక్కడ ఉన్నాయంటే ఇదంటే బ్యూటీ సెలూన్ పెట్టేశారు. ఆడు ఎందుకు ఏంటంటే బ్రాహ్మణ అబ్బాయి, అంటే బ్రాహ్మణ అబ్బాయి కూడా గడ్డం గీసి సవరం చేస్తున్నాడు. రెడ్ల అబ్బాయిలు ఇద్దరు కలిసి హైదరాబాద్లో డ్రై క్లీనింగ్ సెంటర్ పెట్టారు. ఒరే సాకల పని కదా మీరు చేస్తున్నారు ఏంటంటే, ఇంకా బాగుంది చేస్తున్నారు తప్పేటన్నాడు. అలాగా ఎవడు వృత్తి ఆడు చేయట్లేదు. ఇప్పుడు అందరూ అన్ని రకాల వృత్తులు చేసుకుంటున్నారు. ఇంకా కులాలు మతాలు పట్టుకుని ఆడటం అనేది చాలా దౌర్భాగ్యం. ఇది భారతదేశానికి పట్టినటువంటి దౌర్భాగ్యం. మరి రాజ్యాంగంలో కూడా అందరూ సమానం అన్నారు, కానీ ఇంకా కులాల మతాలు పెట్టుకుని ఉండటం అనేది చాలా బాధపడవలసిన విషయం. ఎవడికి కావాల్సిన దేవుడు ఆడు పూజించుకుంటాడు. నేను చర్చిలోకి వెళ్తా, మసీదులోకి వెళ్తా, గుడిలోకి వెళ్తా, ఏ దేవుడి గుడి కనపడితే అక్కడ దండం పెడతారు. పడి ఉంటారు అలాగా దేవుళ్ళు ఎక్కడ పోతారు అని చెప్పి దండం పెట్టేసి పోతాం. మన దేవుడు మనకి ఎలా ఉంటాడు? ఓ దండం పెట్టేది ఏమైంది, నష్టం లేదు. అలాగే భావిస్తే తప్ప నాది ఇది, నా దేశం ఇది, నా కులం ఇది, నా మతం ఇది, ఏంటి ఇది అసలు చాలా మరి అసహ్యంగా ఉండేటువంటి పరిస్థితులు ఇవాళ భారతదేశంలో నెలకొన్నాయి. యువత అందరూ మార్చాలి, అందరూ సమానమే. మీ పక్కన కూర్చుని నా కూడా తిరిగే వాళ్ళు చాలామందికి నా వాళ్ళ క్యాస్ట్ ఏంటో నాకు తెలియదు, కానీ నా కూడా తిరుగుతూ ఉంటారు, ఎస్సీలు తిరుగుతూ ఉంటారు, బీసీలు తిరుగుతూ ఉంటారు, అందరూ తిరుగుతూ ఉంటారు. మీ పక్కన కూర్చున్న అమ్మాయి మొన్న కూడా ఒకటి ఏదో చెప్పారు, ఒకే వీధిలో మూడు కుటుంబాలు ఉంటున్నాయండి. ఒకటి బీసీ, ఒకటి క్రిస్టియన్, ఒకడు మామూలు హిందూ. స్కూల్లో పిలిచి బీసీ మైనార్టీలకి స్కాలర్షిప్ శాంక్షన్ ఇచ్చారు గవర్నమెంట్ అని అడిగారు. అడిగితే ఏంటి, ఆ బీసీ కుర్రాడు.